మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారాలు. శ్రీకృష్ణ అష్టమి శుభాకాంక్షలు యాదవ సంఘం తరపున తెలుపుతూ, ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన గుంటకల్లులోన కసాపురం రోడ్ టీటీడీ కళ్యాణ మండపం ఎదురుగా శ్రీకృష్ణ మందిరం మందిరంలో ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడో సంవత్సరంలో అడుగుపెట్టినంద కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా మన యాదవ్ అధ్యక్షుడు శ్రీకాంత్ యాదవ్ అధ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో పట్టణ యాదవులు మాజీ అధ్యక్షుడు జి ఆమ్లెట్ మస్తాన్ యాదవ్ వారి ఆధ్వ వారి పాత కమిటీ వారి ఆధ్వర్యంలోన అందరూ అందరూ కలిసి కలిసిమెలిసి యాదవులందరూ ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి యాదవ సోదరులందరూ పిలిచిన మేరకు పిలుపు మేరకు మన గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాములు గారు విచ్చేయడం జరిగింది. ఆయనకు ఘనంగా యాదవ కుటుంబ సభ్యులందరూ ఘనంగా సత్కారం చేయడం జరిగింది. అలాగే మన తెలుగుదేశం పార్టీ తరఫున మన వెంకట శివుడు యాదవ్ జిల్లా అధ్యక్షులు గారి విచ్చేయడం జరిగింది. ఆయనకు ఘనంగా యాదవ సోదరులు, యాదవ మహిళలు అందరూ ఘనంగా సన్మానం చేయడం జరిగింది. అలాగే పట్టణ కూటమి ప్రభుత్వం, జనసేన ఏమి, బీజేపీ, తెలుగుదేశం అన్ని పార్టీలు కలిసి కూటమి ప్రభుత్వం నాయకులే మరియు అన్ని పార్టీలు కలిసి అందరివాడు కృష్ణుడు అని చెప్పి ప్రతి కులం వారు వచ్చి శ్రీకృష్ణుడిని ప్రార్థించడం జరిగింది. ఈ ఇలాగే ప్రతి సంవత్సరము ఇలాగే జరుపుకోవాలని చెప్పి అందరూ ఆశీర్వదించినారు. ప్రజలు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఇప్పుడు ఎల్లవేళలా ప్రజలకు ఆశీర్వదించుకుంటూ ప్రజలకు సేవ చేయాలా, ఆయన ఆరో ఆరోగ్యాలతో ఉండి ప్రజలు సుఖశాంతాలతో ఉండాలని చెప్పి శ్రీకృష్ణ భగవాన్ని అందరూ ప్రార్థించడం జరిగినది. ఈ పూజా కార్యక్రమంలో ప్రత్యేకంగా శ్రీకృష్ణ భగవానుని ప్రత్యేకంగా ప్రార్థించడము ఏమంటే, ప్రజెంట్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారు, అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, ఆ ఐదు కోట్ల ఆంధ్ర ప్రజలు ఆ కృష్ణుని భగవంతుడు అందరికీ సల్లగా చూ వాళ్ళకి సల్లగా చూడాలని చెప్పి మా యాదవ సోదరుల తరపున ప్రత్యేకమైన పూజల కార్యక్రమం దేవుణ్ణి ప్రార్థించడం జరిగినది.